ఉత్తరాంధ్ర విద్యార్థి సేన పెట్టాలనే ఆలోచన దేనికి కలిగింది?
వాస్తవానికి రాజకీయాలంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. ఇప్పుడే కాదు, విద్యార్థి రాజకీయాలు ఎంఆర్ కాలేజీలో నేను చదివిన దగ్గర నుంచి, ఎంఆర్ కాలేజీలో డిగ్రీ చేశాను. డిగ్రీ చేసిన దగ్గర నుంచి విద్యార్థి రాజకీయాలు అంటే అమితమైన ఇంట్రెస్ట్, అలాగే ప్రత్యక్ష రాజకీయాలను కూడా ఇంట్రెస్ట్. కానీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి దిగే ముందు నా తాలూకా ఆర్థిక పరిస్థితిని కూడా బేరీజ్ వేసుకునే పరిస్థితుల్లోకి వచ్చేసాం. అంటే డబ్బులు లేకుండా రాజకీయాలు చేయలేము ఒక ఆలోచన, రాజకీయాలు లేవు అనే ఆలోచనతో విద్యార్థి రాజకీయాల్లో అయితే చాలా అమితమైన చురుగ్గా ఉండేవాడిని.
డబ్బులతో రాజకీయాలు
ఎంఆర్ కాలేజ్ అయిపోయిన తర్వాత వెంటనే ఎంఏ ఫిలాసఫీ జాయిన్ అయ్యాను. First of all MA philosophy join అయిన తర్వాత నుంచి అప్పుడు నేను ఏబీవీపీ క్యాంపస్ ప్రెసిడెంట్ని. నా ప్రయాణం అంతా కూడా విరుద్ధమైన ప్రయాణం జరిగింది. నేను ఏబీవీపీ నుంచి క్యాంపస్ ప్రెసిడెంట్ నుంచి ప్రత్యక్ష రాజకీయాల్లోకి వద్దామని కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యాను. కాంగ్రెస్ పార్టీలో NSUI state general secretary, youth Congress state vice president ఇట్లా చేశాను. అప్పటి నుంచి 2004, 2005, 2006 బిగినింగ్ దగ్గర నుంచి తెలంగాణ వెనుకబడతనం ఆధారంగానో ఆత్మగౌరవం ఆధారంగానో ఏదో ఒక బేసిక్ కాజ్ చెప్పి ఎవరైతే మన కేసీఆర్ గారు ఉన్నారో తెలంగాణకి సెపరేట్ స్టేట్ కావాలని ఒక నినాదం ఎప్పుడైతే గట్టిగా వినిపించగలిగారో మా విద్యార్థి లోకం మొత్తం ఆంధ్ర యూనివర్సిటీ వేదికగా మేము కూడా ఒక ఆలోచన పడ్డాం. ఎస్, వెనుకబడతనం ఆధారంగా ఆయనకు సెపరేట్ స్టేట్ అడుగుతున్నాడు, అదే వెనుకబడతనం భారతదేశంలోనే అత్యంత వెనుకబడిన ప్రాంతం ఉత్తరాంధ్ర. అన్ని రంగాల్లో కూడా ఈవెన్ మన తాలూకా యాస భాష కూడా అవహేళన చేసే రోజులు ఉన్నాయి. అలాంటి రోజులు, అలాంటి పరిస్థితి నుంచి ఈ ప్రాంతాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఒక అభివృద్ధి వేదికగా తీసుకెళ్ళాలని ఒక ఆలోచనతో చాలామంది ప్రొఫెసర్స్, చాలామంది అప్పుడు ఆర్ వెంకట్రావు గారని, ప్రొఫెసర్ are Venkatrao, ఆయన నేషనల్ లా యూనివర్సిటీ నల్సార్లో వైస్ ఛాన్సలర్గా చేసి రిటైర్ అయినట్టు ఉన్నారు. ఆయన అధ్యక్షతన ఒక లోగో కూడా ఆవిష్కరించాం ఆ రోజు. ఆ రోజు ఉత్తరాంధ్ర విద్యార్థి సేన పెట్టడానికి ప్రధాన కారణం, ప్రధాన ఆలోచన రాష్ట్ర విభజన.
రాష్ట్ర విభజన పుట్టింది. యాక్చువల్గా ఉత్తర